నెల్లూరు నగరంలోని స్థానిక అపోలో హాస్పిటల్ అందు జరిగిన విలేకరుల సమావేశంలో హాస్పిటల్ డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ మాట్లాడుతూ నేడు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా నెల్లూరు అపోలో హాస్పిటల్లో క్యాన్సర్ కు అధునాతన వైద్య సేవలు దేశవ్యాప్తంగా క్యాన్సర్ నివారణకు శ్రీకారం చుట్టిన అపోలో హాస్పిటల్స్ అని క్యాన్సర్ను గుర్తించదగిన వ్యాధుల జాబితాలలో చేర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు దేశవ్యాప్తంగా క్యాన్సర్ రోగులకు వైద్య సేవలు అందిస్తున్న మూడు వందల తొంభై మంది వైద్యులు అని వివరాలు వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆంకాలజీ అసోసియేషన్లతో కలిసి అపోలో హాస్పిటల్స్ దేశవ్యాప్తంగా క్యాన్సర్ నివారణకు చర్యలు ప్రారంభించిందని తెలియజేశారు అపోలో హాస్పిటల్ ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ హరిత సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ మనోబిరామ్లతో కలిసి మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో ఏటా పద్నాలుగు లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని ఈ ఏడాది చివరికి పదహారు లక్షల రోగులు పెరుగుతారని కావున భారత ప్రభుత్వం క్యాన్సర్ ను గుర్తించదగిన వ్యాధుల జాబితాలో చేర్చితే క్యాన్సర్ నివారణకు వైద్య సేవలు విస్తరించే అవకాశం ఉందని అన్నారు ప్రపంచవ్యాప్తంగా నూట నలభై ఏడు దేశాల నుంచి రోగులు భారతదేశానికి వస్తున్నారని వారికి మెరుగైన వైద్య సేవలు అపోలో అందిస్తున్నదని అంతర్జాతీయ రోగుల కొరకు జీరో ఫోర్ జీరో ఫోర్ ఎయిట్ నైన్ సిక్స్ ఫోర్ ఫైవ్ వన్ ఫైవ్ అనే నెంబర్

క్యాన్సర్ని కంప్లీట్గా నిరోధించుకునేదానికి అంటే ఎర్లీ డిటెక్షన్ ముందరే మనం డిటెక్ట్ చేస్తే కంప్లీట్గా నిరోధించేదానికి గట్టిగా ప్రయోజనాలు జరుగుతున్నాయి దీని తరఫున గవర్నమెంట్కి అపోలో హాస్పిటల్స్ తరఫున మనం విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే క్యాన్సర్ని కూడా నోటిఫైబుల్ డిజీజులో కానీ పెడితే క్యాన్సర్ జనాల్లో అవేర్నెస్ పెరగడం కానీ ఫండ్స్ అడిక్వేట్గా వచ్చేట్టు మనకి ప్రైవేట్ అండ్ పబ్లిక్ అవేర్నెస్ ఎక్కువ అవుతుంది అనేసి మనం అపోలో హాస్పిటల్ తరఫున గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాము ఈసారి మెయిన్గా ఎంటైర్ అపోలో హాస్పిటల్స్లో ఆల్మోస్ట్ ఆల్ మూడు వందల తొంభై మంది త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ మెంబర్స్ ఆంకాలజిస్ట్ వర్క్ చేస్తున్నారు అండ్ దీనికి పరికరాలు కూడా ఇంతకు ముందు కన్నా క్యాన్సర్ ఈవెన్ స్టార్టింగ్ స్టేజ్ అంటే ప్రీ క్యాన్సర్ స్టేజెస్లో కూడా మనం కనుక్కునే స్టేజెస్కి వచ్చిన దానికి ఇట్లా కనుక్కుంటే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ క్యూరేషన్ ఆఫ్ క్యాన్సర్ అవుతుంది ఇది కూడా ఒక జ్వరం వస్తే ట్యాబ్లెట్లు వేసుకుంటే అట్టే తగ్గిపోద్దు అట్లే క్యాన్సర్ కూడా ఎర్లీ స్టేజ్లో మనం కనుక్కుంటే ఆల్మోస్ట్ ఆల్ క్యూరేటివ్ స్టేజ్గా వచ్చేదానికి అపోలో హాస్పిటల్ ప్రయత్నిస్తుంది ఈ సంవత్సరం థీమ్ అపోలో హాస్పిటల్ ఏం జరుగుతుందో డాక్టర్ హరిత మేడం డాక్టర్ మనో విరామ్ గారు మీకు పూర్తిగా ఉపయోగించారు రోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈ సంవత్సరం థీమ్ అయిన యునైటెడ్ బై యూనిక్ అనే థీమ్తో ముందుకెళ్తున్నాను దీన్ని యాక్చువల్గా అర్థం ఏంటంటే అంటే క్యాన్సర్ అనేది కేవలం ఒక జబ్బులాగా కాకుండా ఆ కుటుంబానికి కానీ ఆ రోగికి కానీ కావలసినంత సపోర్ట్ అన్ని విధాలుగా అంటే ఫిజికల్గా కానీ హెల్త్ పరంగా ఎమోషనల్గా సోషల్గా అంటే ఒక సొసైటీలో వాళ్ళకు కావాల్సిన గౌరవం వాళ్ళకు కావాల్సిన గుర్తింపు ఉండాలి అనే విధంగా మనం క్యాన్సర్ అనే వ్యాధిని దానిపై అవగాహనని తీసుకురావాలి అనేది ముఖ్య ఉద్దేశం సో ఈ థీమ్ మీనింగ్ ప్రకారం మనము ముందుకు వెళ్తుంటే దాంట్లో ఇన్ని సంవత్సరాలుగా మనం ఏ రకంగా అభివృద్ధి చెందాయి ఈ క్యాన్సర్ డిటెక్షన్లో పరికరాలు కానీ క్యాన్సర్ వ్యాధికి ఉండే చికిత్సలు కానీ గత ఒక దశాబ్దంలో ఇది వరకు అంటే ఒక హండ్రెడ్ ఇయర్స్గా మనం చేయలేనిది లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా మనకి ప్రోగ్రెస్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతోంది ఇప్పుడు క్యాన్సర్ అనేది క్యూరబుల్ డిసీజ్ అవుతుంది బట్ దీనికి మనవంతు కృషిగా మనము అర్లీ డిటెక్షన్ ఎలా చేయాలి అనేది చూడాలి అదేవిధంగా ప్రాథమిక నివారణకి ఏమేం చర్యలు మనం ఈ సొసైటీలో చేయగలమో వాటన్నిటికి కూడా మనం తప్పకుండా కృషి చేయాలి అనేది అట్లే ఇప్పుడు ఎంఎస్ఆర్ చెప్పినట్టు ఈ వ్యాధిని కానీ మనం నోటిఫైబుల్ డిసీజెస్ కింద తీసుకురాగలిగితే అంటే ఏ విధంగా అయితే మనం ఒక కలరా కానీ ఒక హెచ్ఐవికి కానీ నోటిఫైబుల్ డిసీజెస్గా మనం ఇప్పుడు గుర్తిస్తున్నామో అదేవిధంగా క్యాన్సర్ కానీ నోటిఫైబుల్ డిసీజ్ అనే గుర్తింపు వస్తే దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అనేది దాని ప్రజల్లో దానికి కావాల్సిన అవగాహన అనేది పెరుగుతుంది అనేది ఖచ్చితంగా మేము అపోలో హాస్పిటల్స్లో నమ్ముతున్నాము ఇదే గవర్నమెంట్కి విజ్ఞప్తి చేయడం జరిగింది హోప్ఫుల్లీ దీన్ని నోటిఫైబుల్ డిసీజ్ చేస్తారో అని మేము అనుకుంటున్నాము అదేవిధంగా ఈ అవేర్నెస్ అంటే జస్ట్ పబ్లిక్ సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ అండ్ అదర్ కమ్యూనికేబుల్ మీడియా ద్వారా మనం ఈ అవేర్నెస్ని ని ప్రజల్లో తీసుకోగ వెళ్ళగలిగితే అదే ఈ ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశము అండ్ వి ఆల్ విల్ ఫైట్ టుగెదర్ అగైన్స్ దిస్ డిసీజ్ అండ్ మేక్ క్యాన్సర్ అక్యూరబుల్ డిసీజ్ థ్యాంక్ యూ నేను సర్జికల్ అపోలో క్యాన్సర్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్లో క్యాన్సర్ సేవలకి ఆపరేషన్స్ చేస్తూ ఉంటాను మనం క్యాన్సర్ ఈరోజు నాలుగో తారీఖు ఫిబ్రవరిని క్యాన్సర్ దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఇలా ఎందుకు చేస్తామంటే కనుక మెయిన్ క్యాన్సర్ అవేర్నెస్ గురించి మొత్తం అందరూ ప్రజలకి తెలియడానికి క్యాన్సర్కి ట్రీట్మెంట్ అనేది ఉంది అని తెలియడానికి క్యాన్సర్ ట్రీట్మెంట్ అంత కష్టతరం కాదు అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయని తెలియడానికి మెయిన్గా దీన్ని యూస్ చేస్తాము క్యాన్సర్ దాని గురించి చూసుకుంటే కనుక ముందుగా దాన్ని ప్రివెన్షన్ కోసం మనం తీసుకోవాల్సిన డైట్ విషయాలు కానివ్వండి దానికి ప్రివెంట్ చేసుకోవడానికి వాడవలసిన వ్యాక్సిన్స్ కానివ్వండి క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేస్తే దానికి జరిగే ట్రీట్మెంట్ ఎంత సులువుగా ఉంటుంది అనేది కానివ్వండి వీటన్నిటి గురించి మాత్రమే ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాము ఈ ఇయర్ మన థీమ్ అయితే కనుక యునైటెడ్ బై యూనిక్ అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన క్యాన్సర్ రావచ్చు ఆ ఆ క్యాన్సర్కి వచ్చిన ట్రీట్మెంట్ ఒక్కొక్క మనిషికి డిఫరెంట్గా ఉంటుంది ఒకరికి ఒకలా ట్రీట్మెంట్ చేశారని చెప్పి వేరే వాళ్ళు కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇస్తారంటే ఒక సేమ్ పర్సనలైజ్డ్ మెడిసిన్ కూడా ఈ ఇయర్ థీమ్లోకి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు